మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? దీని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
మేము రామ్కీ ఫౌండేషన్ నుంచి వచ్చాం సార్. స్టేట్ ఎయిడ్స్ కంట్రోల్ ప్రాజెక్ట్లో పనిచేస్తాం మేము. మేము వచ్చేసి మన ఎవరైతే public ఉన్నారో వాళ్ళకి హెచ్ఐవి ఎయిడ్స్ గురించి అవేర్నెస్ కల్పిస్తాం సార్. హెచ్ఐవి బారిన ఎంతోమంది పడి వాళ్ళ యొక్క జీవితాలను పాడు చేసుకుంటున్నారు. కాబట్టి ఏ ఒక్కరికి కూడా హెచ్ఐవి ఎయిడ్స్ అనేది రాకుండా ఉండడం కోసం మేము పనిచేస్తాం సార్. కొన్ని ఏరియాల్లో మేము పనిచేయడం జరుగుతుంది సార్. ఎక్కువగా public ఎక్కడుంటారో లేబర్ అడ్డాలు, కళ్ళు కాంపౌండ్లు, బస్ స్టాప్లు, మెట్రో స్టేషన్లు, రైల్వే స్టేషన్లు, అక్కడ మేము పనిచేస్తాం సార్. అలాగే పార్కుల్లో కూడా పనిచేస్తాం, వర్క్ చేస్తాం సార్. వర్క్ అంటే టెస్టింగ్స్ చేస్తాం సార్. వాళ్ళకి అవేర్నెస్ కల్పించి హెచ్ఐవి ఎట్లా వస్తుంది, ఎట్లా రాదు, వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి, వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, రాకపోతే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే ఒక ఉద్దేశంతో మా రామ్కీ ఫౌండేషన్ పనిచేస్తుంది సార్.
ఈ కార్యక్రమానికి జనాలు సపోర్ట్ ఇస్తున్నారు?
అంటే చెప్పిన వాళ్ళు అందరూ రారు సార్. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం 10 మందికి చెప్తే అందులో ఇద్దరు ముగ్గురు మన మీద రియాక్ట్ అయ్యి ఇట్లా మాట్లాడడం జరుగుతుంది. మనం చేసేది మంచి పని అని మనకు అనిపిస్తుంది, వాళ్ళకు కూడా చెప్తున్నాం. వారి యొక్క ఆరోగ్య సమస్యలు ఆరోగ్యం నుంచి కాపాడాలనే ఒక ఉద్దేశంతో మేము పనిచేస్తున్నాము. ఇందులో ఏ ఒక్కరిని కించపరచాలని కానీ ఇబ్బంది పెట్టాలని కానీ మా యొక్క ఉద్దేశం కాదు. ప్రతి ఒక్కరికి జనరల్ public కూడా హెచ్ఐవి అనేది తెలుసుకోవాలి. మనం ఏమనుకుంటున్నాం సార్, మన యొక్క గోల్ ఏంటంటే 2030 వరకు ఏ ఒక్కరికి కూడా హెచ్ఐవి న్యూ ఇన్ఫెక్షన్ అంటే కొత్త వాళ్ళకి హెచ్ఐవి రాకూడదు. అలాగే తల్లిదండ్రుల నుంచి బిడ్డలకు రాకూడదు. ఇప్పుడు చాలా మటుకు గవర్నమెంట్ హాస్పిటల్స్లో ప్రెగ్నెన్సీ లేడీలు డెలివరీ అయితే ఒకవేళ తల్లికి కానీ పాజిటివ్ ఉంటే బిడ్డకు రాకుండా నెవరోపిన్ అనే కొన్ని మందులు వాడతారు సార్. ఖచ్చితంగా బేబీ అనేది అక్కడ, ఆమె అనేది అక్కడే డెలివరీ అయితే ఆ బేబీకి పుట్టిన వెంటనే ఆ మెడిసిన్ ఇస్తారు. సో తల్లిదండ్రులకు హెచ్ఐవి పాజిటివ్ ఉన్నా బిడ్డకు రాకుండా కాపాడుకోగలుగుతాం సార్. అది కూడా మేము అవేర్నెస్ కల్పిస్తాం సార్. ఎందుకంటే చాలామందికి ఇట్లా తెలియదు కదా, ఒకవేళ హెచ్ఐవి ఉంటే మందులు వాడడానికి కూడా వాళ్ళు సిగ్గుపడతారు సార్, వాళ్ళు బయటికి రారు. మేము వాళ్ళకి అవసరమైతే ఇంటి వద్దకు కూడా వెళ్ళి కౌన్సిలింగ్ ఇచ్చి, అమ్మ మనకి హెచ్ఐవి వచ్చినంత మాత్రాన మనం ఏదో చనిపోయినట్టు కాదు, ఏదో కోల్పోయినట్టు కాదు, షుగరు బీపీలు ఎలా వస్తున్నాయో ఇది కూడా అలాగే ఏదైతే ఏఆర్టీ మెడిసిన్, యాంటీ రెట్రోథెరపీ అని ఒక మెడిసిన్ ఉంటుంది, ఆ మెడిసిన్ వాడడం వల్ల మన జీవితకాలం పొడిగించుకోవచ్చు. షుగర్ వాళ్ళు ఎలాగో డైలీ ఒక ట్యాబ్లెట్ వేసుకుంటారు, బీపీ వాళ్ళు ఉన్న వాళ్ళు డైలీ ఒక ట్యాబ్లెట్ వేసుకుంటారు. ఇంకా వాటికి కొన్ని రకాల అది తినకూడదు ఫుడ్, ఇది తినకూడదు అని ఉంటుంది. ఈ హెచ్ఐవి వచ్చిన వాళ్ళు ఏదైనా తినొచ్చండి, మందులు వాడచ్చు, ఏదైనా తినొచ్చు. అదే మేము వాళ్ళకి అవగాహన కల్పిస్తాం సార్. ఇప్పుడు ఎందుకు ఇక్కడ పెడుతున్నాము అంటే యూత్లో ఎక్కువ ఈ హెచ్ఐవి వస్తుంది సార్. వాళ్ళకి ఎందుకంటే అవగాహన ఉంది లేదు అని నేను అనను, ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ఏదైతే ఉందో హెచ్ఐవి ప్రివెన్షన్ ఆఫ్ అని కొడితే హెచ్ఐవికి సంబంధించిన మొత్తం డేటా వస్తుంది సార్. అలాగే 1097 అని మాకు ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది సార్. ఆ నెంబర్కి కానీ మనం కాల్ చేస్తే హెచ్ఐవికి సంబంధించి హెచ్టీఏ సుఖవ్యాధులకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మనకు చెప్తారు సార్. పూర్తిగా ఈ కాల్ అనేది ఫ్రీగానే వస్తుంది. అలాగే 2017 యాక్ట్ అంటే హెచ్ఐవి వచ్చిన వాళ్ళని జాబ్లోంచి తీసేయడం, వాళ్ళపైన స్టిగ్మా చూపించడం, వివక్షత చూపించడం, అలాంటివి ఏమైనా ఉంటే కూడా మన 2000 యాక్ట్ ఏం చెప్తుందంటే వాళ్ళని జాబ్లోంచి తీసేయకూడదు. వాళ్ళ తల్లిదండ్రులు ఏదైనా ఆస్తి ఉంది అంటే బాగా లేకుండా ఇంక ఎన్ని ఎక్కువ రోజులు బతకడు, చనిపోతాడు, అలాంటివి చేస్తున్నప్పుడు కూడా మనం ఈ యొక్క యాక్ట్ గురించి public తెలియజేస్తాం సార్.
దీనికి సిమ్టమ్స్ ఏమన్నా చెప్పగలుగుతారా?
హెచ్ఐవి వచ్చాకండి హెచ్ఐవికి సింటమ్స్ అంటే ఏమి ఉండవండి.
అవును.
ఎవరైతే హెచ్ఐవి వ్యక్తితోటి మనం కండమ్స్ లేకుండా ఎక్కువగా ఇప్పుడైతే సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ ద్వారానే వస్తుంది. హెచ్ఐవి లేకుండా, సారీ, కండమ్స్ లేకుండా హెచ్ఐవి ఉన్నతోటి, హెచ్ఐవి పర్సన్ తోటి మనం సెక్సువల్గా పాల్గొన్నప్పుడు అతనికి కానీ హెచ్ఐవి ఉంటే అది మనకు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ రోజే హెచ్ఐవి వచ్చింది అని మనకు తెలియదు. ఇది రావడానికి కొన్ని 3 నుంచి 6 నెలల కాలం పడుతుంది. అప్పటి వరకు మనం ఏంటంటే టెస్ట్ చేయించుకోవాలి. ప్రతి 6 నెలలకు ఒకసారి ఎవరైనా సరే, జనరల్ పర్సన్ అయినా మనమైనా బ్లడ్ ట్రాన్స్ అంటే రక్త మార్పిడి, రక్తం ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు మనం ఆ రక్తం అన్వాంటెడ్గా రక్తం ఎక్కించుకోవాల్సి వచ్చినప్పుడు, లేదంటే తల్లిదండ్రుల నుంచి బిడ్డకు వచ్చినప్పుడు, ఈ సెక్సువల్ కాంటాక్ట్స్ ఏమైతే ఉన్నాయో వీటి ద్వారా సూదులు చిరంజీల ద్వారా ఈ హెచ్ఐవి అనేది ఒకరి నుంచి ఒకరికి వస్తుంది కదా సార్. ఇందులో ఎక్కువ శాతం ఏంటంటే కేవలం లైంగిక సంబంధాల ద్వారా, సెక్సువల్ కాంటాక్ట్ ద్వారానే ఈ హెచ్ఐవి అనేది ఎక్కువ వస్తుంది. కాబట్టి దీనికి సింటమ్స్ అంటూ ఏముండవు సార్, బ్లడ్ టెస్ట్ చేయించుకోవడం. వీళ్ళు మనం అలాగే మందులు వాడకుండా కొద్ది రోజులు వదిలేసామనుకోండి, దీన్ని ఎయిడ్స్ దాకా మారిపోయి అప్పుడు త్వరగా చనిపోయే ఛాన్సెస్ ఉన్నాయి.
Thank you.